తెలుగు రాష్ట్రాలలో మరి బీసీల కోసం ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసిన ఘనత మన రామచంద్ర యాదవ్ అన్న గారికి దక్కుతుంది. వారు రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. మరి వారికి కూడా ఖ్యిజర్ యాఫై గోల్డ్ కప్ టోర్నమెంట్ తరపు నుండి జహీరాబాద్ ప్రజల పక్షాన, బహుజన నాయకుల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన వారికి కూడా ఘనంగా స్వాగతం, సుస్వాగతం.
बहुत प्लेयर्स हैं, ताकि वो भी अपना
కార్పొరేషన్ చైర్మన్ చేతుల మీదుగా
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు జహీరాబాద్ ప్రజానాయకులు ఖ్యిజర్ భాయ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్న ఖ్యిజర్ యాఫై గోల్డ్ కప్ క్రికెట్ టోర్నమెంట్ కి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, ఈ కార్యక్రమంలో ఈ టోర్నమెంట్ లో పాల్గొన్న జట్ల సభ్యులకు, యువతకు, జహీరాబాద్ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ టోర్నమెంట్ లో గ్రాండ్ ఫైనల్లో ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్ లో విజయం సాధించిన నాగర్ కర్నూలు టీం మెంబర్స్ అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ విజయ స్ఫూర్తితో మీరు మరిన్ని టోర్నమెంట్లలో పాల్గొనాలని, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఆడి మరెన్నో విజయాలు సాధించాలని, అదేవిధంగా ఈ టోర్నమెంట్ లో పాల్గొన్న సభ్యులందరూ కూడా ఈ టోర్నమెంట్ ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు చాలా ఆనందంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లాలో వెనకబడిన మారుమూల ప్రాంతమైన జహీరాబాద్ లో ఇంత పెద్ద టోర్నమెంట్ ఒక గ్రామీణ వాతావరణంలో ఇక్కడ జరగడము, దానికి స్థానిక ప్రజలు, యువత ఇంతగా మద్దతు ఇవ్వడము చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి టోర్నమెంట్లు యువతని ఈ విధంగా ప్రోత్సహించే కార్యక్రమాలు మరెన్నో జరగాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వము ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహించాలి. యువతకు శారీరక మానసిక ఉత్సాహాన్ని అందించి తద్వారా అన్ని రంగాల్లో మన రాష్ట్రాలను, మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం కల్పించాలి. ఇలాంటి తరుణంలో పెద్దలు కిషోర్ భాయ్ గారు ఈ ప్రాంతంలో ఇంత మంచి టోర్నమెంట్ నిర్వహించడము, యువతను ఈ విధంగా ప్రోత్సహించడము, అదేవిధంగా సామాజిక సేవా కార్యక్రమాల్లో అనేక రకాలుగా రైతుల కోసమైతే ఏం కావచ్చు, యువత కోసం కావచ్చు, అదేవిధంగా వైద్య సేవలు, విద్యా సేవలు, అనేక రకాలుగా సేవలు అందిస్తున్న కిషోర్ భాయ్ గారు ఈ ప్రాంతంలో ఉండడము ఈ ప్రాంతం చేస్తున్న అదృష్టంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో జహీరాబాద్ నుండి జహీరాబాద్ ప్రాంతానికి ప్రజాప్రతినిధిగా ఈ ప్రాంతానికి మరిన్ని సేవలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.